మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తుంది బీజేపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం రావిపాడు గ్రామంలో నిర్వహించిన ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు గర్నపూడి అలెగ్జాండర్ సుధాకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత ఉత్సాహంగా జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్న తీరుని నిరసిస్తూ ఈ యాత్రను చేపట్టారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిలారెడ్డి మాట్లాడుతూ గ్రామీణ పేదలకు భరోసా ఇచ్చే ఉపాధి హామీ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ ఎంతో ముందు చూపుతో తీసుకొచ్చిందని, అయితే నేడు ఈ పథకానికి నిధుల కోత విధిస్తూ కూలీల పొట్ట కొడుతున్నారని మండిపడ్డారు.
ప్రజల పక్షాన నిలబడ్డాం, ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం. కానీ అమ్మ, మన రాష్ట్రంలో ఈ ఒక్క ఉపాధి హామీ సమస్యలే, ఎన్నో సమస్యలు ఉన్నాయి. రైతులకు సమస్యలు ఉన్నాయి, ఎంతో మందికి ఇల్లులు రావటం లేదని చెప్తున్నారు, ఎంతో మందికి పెన్షన్లు రావటం లేదంటున్నారు, చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు. వీటన్నిటి మీద కొట్లాడాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి మీద కాంగ్రెస్ పార్టీ మీ తరఫున కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మా వెనకాల మీరు ఉండాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆదరించండి, హస్తం గుర్తుని మళ్ళీ ఆదరించండి. కాంగ్రెస్ పార్టీ వస్తేనే ప్రజలకు మేలు జరుగుతుంది. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈ ఈ హస్తం గుర్తు, ఈ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి పార్టీ. హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర్ రెడ్డి గారు ఎన్నో అద్భుతమైన పథకాలను తీసుకొచ్చారు. మళ్ళీ ఆరోగ్యశ్రీ జరగాలన్నా, మళ్ళీ ఫీజు రీయింబర్స్మెంట్ కావాలన్నా, మళ్ళీ రుణమాఫీ కావాలన్నా, మళ్ళా పేద వాళ్ళకి ఇల్లులు కావాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలన్నా, మనకు ప్రత్యేక హోదా కావాలన్నా, ఇవన్నీ జరగాలి అంటే రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని మీరు ఆదరిస్తేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. మళ్ళీ చెప్తున్నాం తల్లి, కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ. ఈ పార్టీ మీ పార్టీగా ఉండింది, ఈ పార్టీ మీ పార్టీగా ఉంది, ఈ పార్టీ మీ పార్టీగా ఉండబోతుంది. ఇది మా వాగ్దానం మీతో. మళ్ళీ చెప్తున్నాం, మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించే రోజు వచ్చినప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర్ రెడ్డి గారు అమలు చేసి చూపిన అన్ని పథకాలను బ్రహ్మాండంగా అమలు చేస్తామని మీకు మాటిస్తున్నాం. మీ అందరూ కూడా మా వైపు నిలబడండి, మా వెనక నిలబడండి, మీకోసం కొట్లాడుతున్న మమ్మల్ని ఆశీర్వదించండి. మరొక్కసారి మీరు మీ పనులు మానుకొని మా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.